బతికున్నంతకాలం ఎవడో చచ్చిపోగానే గుర్తు వస్తుంది అది. మరణం అందరికీ వచ్చును కనుక బ్రతికుండు మనుషుడు మరణమును మనసులో పెట్టాలని ప్రసంగి 7:2 దేవుడు మాట్లాడుతున్నాడు. కడుపులో పెట్టుకో ఎప్పుడు. ఏ రోజో తుది రోజో తెలుసా మనసా, ఒకవేళ నేడైనా నీవు సిద్ధమా. డ్యూటీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మా అమ్మమ్మ గారు ఎక్కువ మాట చెప్తూ ఉండేవారట. మాకు బాగా చనువుగా ఉండేది. ఇంకొన్ని రోజులైతే సెంచరీ కొట్టేసేది, చివరి క్షణంలో యేసుప్రభు తీసుకెళ్ళిపోయాడు. 99 సంవత్సరాలు 12వ మాసంకి వచ్చేస్తుంది. ఇక అందరం సెంచరీకి ప్రిపేర్ అయిపోయి ఉన్నాం. ఈలోపు దేవుడు పిలిచాడు. ఆమె అనే ఒక మాట మాకు రెగ్యులర్గా ఏంటంటే, అమ్మమ్మ బాయ్ అమ్మమ్మ అంటే అట్లా అనకూడదు కొడుకు అని. ఎందుకు అనకూడదు అంటే సీ you అని చెప్పాలంట.